వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. అవి జిన్నాతులైనా లేక మానవులైనా ప్రతి ఒక్కరిని కూడా అల్లాహ్ తబారక వ తఆలా కేవలం అల్లాహ్ యొక్క ఆరాధన కోసమే పుట్టించాడు. అయితే అల్లాహ్ యొక్క ఆరాధన అంటే కేవలం నమాజు లేక రోజా కాదు. అల్లాహ్ యొక్క ఆరాధన అంటే కుల్ ఇన్న సలాతి వ నుసుకి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. కేవలం నమాజులు ఒకటే కాదు, అల్లాహ్ యొక్క ఆరాధన అంటే పూర్తి జీవితం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? అల్లాహ్ తబారక వ తఆలా ఆయన్ని ఆదేశించారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు ఈ విధంగా పలకండి, కుల్ ఇన్న సలాతి వ నుసుకి, నిశ్చయముగా నా నమాజు, వ నుసుకి నా కుర్బానీలు, వ మహ్యాయ వ మమాతి నా జీవన్ మరణాలు, నా జీవితము మరియు నా మరణము కేవలం అల్లాహ్ తాలా కోసమే. అంటే నమాజులు ఒకటి చదివేసి నేను ఆరాధన చేసేసాను అనేది ఒక అపోహ. అల్లాహ్ తబారక వ తఆలా ఆరాధనలో ఎన్నో రకాలు పెట్టాడు. అందులో అతి ముఖ్యమైనది నమాజ్. నమాజు ఆరాధనలో కల్లా అతి ముఖ్యమైనటువంటిది కాబట్టి నమాజుకి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. కానీ దీని తర్వాత కూడా ఎన్నో రకమైనటువంటి ఆరాధనలు ఉన్నాయి. మీరు తల్లిదండ్రుల మాటను ఎప్పుడైతే సరసాగిస్తున్నారో అది కూడా మీకు అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ఆరాధనకు సమానమే. మీరు ఇరుగు పొరుగు వాళ్ళ యొక్క వాళ్ళకి చక్కగా చూసుకుంటున్నారు, వారికి ఎటువంటి కీడు కలిగించకుండా చూస్తున్నారు, అయితే ఇది కూడా అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ఆదేశాన్ని అనుసరించినట్లే. అలాగే మీరు వ్యాపారాలు చేస్తున్నారు, వ్యాపార లావాదేవీలో ఎటువంటి అబద్ధము మోసము లేకుండా చేసినట్లయితే ఇది కూడా అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ఆదేశాన్ని అనుసరించినట్లే, అల్లాహ్ యొక్క ఆరాధన చేసినట్లే. మీరు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏవే పనులైతే చేస్తున్నారో, అంటే ఇంటికి ఇంటి లోపల ప్రవేశిస్తున్నారు, ఇంటి నుంచి బయటికి వస్తున్నారు, మార్కెట్ లో ప్రవేశిస్తున్నారు, మార్కెట్ నుంచి మళ్ళా ఇంటికి వస్తున్నారు, చివరికి బాత్రూమ్ లో వెళ్తున్నారు, అప్పుడు కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించినటువంటి సున్నత ప్రకారంగా మీరు చేస్తే అది కూడా ఆరాధనలోనే వెళ్తుంది. కాబట్టి ప్రియ సోదరులారా, అందుకనే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, కుల్ ఇన్న సలాతి వ నుసుకి.
నిశ్చయముగా నా నమాజు మరియు నా కుర్బానీ, నా జీవనము మరియు నా మరణము అల్లాహ్ తబారక వ తఆలా కోసమే అర్పితము అని చెప్పడం జరిగింది. ప్రియ సోదరులారా, మేము మొన్న కుర్బానీ నాడు అల్లాహ్ తబారక వ తఆలా సన్నిధిలో కొన్ని పశువులను, గొర్రెలను, మేకలను కుర్బానీ చేశాము. అందులో కూడా అల్లాహ్ తబారక వ తఆలా ఏం తెలియపరుస్తున్నాడు, ఏం కోరుతున్నాడు? మీరు అల్లాహ్ తబారక వ తఆలాకి రక్తం గాని మాంసం గాని ఇవ్వాలనుకుంటున్నారా? కాదు కాదు. అల్లాహ్ తబారక వ తఆలా దీని ద్వారా మీ యొక్క తఖ్వా ఎంత ఉన్నదో పరీక్షించాలనుకుంటున్నాడు. నిశ్చయముగా మీరు అల్లాహ్ తబారక వ తఆలా మీద ప్రేమ కలిగి ఉంటే మీరు అల్లాహ్ తబారక వ తఆలా చెప్పినట్టు మార్గ ప్రకారంగా నడవాలి. అల్లాహ్ తబారక వ తఆలా గురించి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హదీసులో ఈ విధంగా తెలియపరుస్తున్నారు, ఇన్నల్లాహ లా యందురు ఇలా సువరికుం వ అమ్వాలికుం. నిశ్చయముగా అల్లాహ్ తబారక వ తఆలా మీ ముఖాలను గాను మీ యొక్క ధన సంపదను గాను చూడడు. వలాకిన్ యందురు ఇలా ఆమాలికుం ఇలా కులూబికుం వ ఆమాలికుం. కానీ అల్లాహ్ తబారక వ తఆలా చూసేది ఏమిటి? మీ యొక్క మనసులను చూస్తాడు, అదే విధంగా మీ యొక్క అమలును చూస్తాడు, మీ యొక్క పుణ్య కార్యాలను చూస్తాడు. ఎవడో వీడు చాలా గొప్పగా ఉన్నాడు, పెద్ద కుటుంబానికి చెందినవాడు అని అల్లాహ్ తబారక వ తఆలా ఎవరిని చూడడు. అల్లాహ్ దృష్టిలో అందరూ సరిసమానులే. అందుకనే మసీదులో వచ్చి నమాజ్ చదివేటప్పుడు అందరూ ఒకే వరుసలో నిలబడతారు. ఆ వరుసలో ఒక బానిస కూడా ఉండొచ్చు, బానిస పక్కనే ఒక రాజు కూడా నిలబడవచ్చు. ఎటువంటి విధే ఎటువంటి విభేదం మన ఇస్లాంలో లేదు. అల్లాహ్ తబారక వ తఆలా మనుషుల యొక్క ముఖాలను చూడడు, వారి యొక్క అందాన్ని చూడడు, వారు ఏ బట్టలు ధరిస్తున్నారు అనేది చూడడు. అల్లాహ్ తబారక వ తఆలా మీ ధనాన్ని, డబ్బుని చూడడు. ఒకవేళ చూస్తాడు అంటే మీ మనసులో ఉన్నటువంటి తఖ్వాని చూస్తాడు. వలాకిన్ యందురు ఇలా కులూబికుం వ అమాలికుం, మరియు మీ ప్రవర్తన, మీ యొక్క పుణ్యకార్యాలను చూస్తాడు. దాన్ని చూసి అల్లాహ్ తబారక వ తఆలా ప్రళయం నాడు తీర్పిస్తాడు. అంతే తప్ప చాలా మంది కుర్బానీ ఇచ్చేసి, ఆ నేను కుర్బానీ ఇచ్చేసాను, నేను పుణ్యాత్ముల్లో చేరుకున్నాను, అల్లాహ్ తబారక వ తఆలా ఇంకా నాకు స్వర్గం ప్రాప్తి చేస్తాడు అని చాలా మంది భ్రమలో ఉంటాడు. కానీ కేవలం ఇది ఒక నిదర్శనం మాత్రమే. మీ మీరు అల్లాహ్ తబారక వ తఆలాకి విధేయత చూపినట్టుగా ఒక త్యాగం చేశారు, అల్లాహ్ తబారక వ తఆలా యొక్క మార్గంలో ఒక పశువుని, జంతువుని కుర్బానీ చేశారు. కానీ ఇది ఒకటి చేసేస్తే మీరు పూర్తి జీవితంలో సక్సెస్ అయిపోయినట్టు కాదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా జీవితం గడిపారో, ఆయన పూర్తి జీవిత కాలంలో త్యాగాలు చేసేవారు. కేవలం ఒక్క కుర్బానీ దగ్గరే కాదు, పూర్తి జీవితంలో అన్ని విధాలుగా అన్ని రంగాలలో త్యాగాలు అర్పించేవారు. ఈ రోజుల్లో మేము నమాజులు చూడండి, ఫజర్ నమాజ్కి లెగాలంటే చాలా మందికి బద్ధకం. నమాజుకి లెగిసి నిద్ర వదిలి వజూ చేసి చల్లని రోజుల్లో చల్ల చల్లని నీళ్లలో వజూ చేసి మసీదుకి రావడం కూడా ఒక త్యాగమే. అల్లాహ్ తబారక వ తఆలా ముందు మీరు ఏం త్యాగం చేస్తున్నారు? మీ నిద్రను త్యాగం చేస్తున్నారు. అదే విధంగా మీ యొక్క సమయాన్ని కూడా త్యాగం చేయాలి. ఏ విధంగానైతే ఒక వ్యక్తి, ఒక వ్యాపారి వ్యాపారం చేయడానికి మార్కెట్లో ఉంటాడు, కరెక్ట్ నాలుగో టైం నాలుగు గంటలకి వ్యాపారంలో మునిగిపోయి ఉంటారు. లేకపోతే సాయంత్రం ఆరు గంటలకి ఎక్కువగా ఫ్లోటింగ్ ఉంటుంది, కస్టమర్లు వస్తూ ఉంటారు, వ్యాపారం చక్కగా నడుస్తూ ఉంటుంది. అటువంటి సాయంత్రం సమయంలో మీకు ఎప్పుడైతే అజా వినిపిస్తుందో ఆ అజా వినగానే అల్లాహ్ తబారక వ తఆలా పిలుస్తున్నాడు కదా అన్న భయంతో మసీదుకు మీరు వెళ్తారు కదా, అది కూడా ఒక త్యాగమే. మీరేం చేస్తున్నారు? కరెక్ట్ గా వ్యాపారానికి, బిజినెస్ కి పీక్ టైం అన్నమాట, హార్డ్ టైం అన్నమాట. అలాంటి హార్డ్ టైంలో కస్టమర్లు వస్తున్నారు, చూస్తున్నా సరే మీరు అల్లాహ్ తాలా కోసం మీ యొక్క వ్యాపారాన్ని మరియు సమయాన్ని త్యాగం చేస్తున్నారు. ఇది కూడా ఒక త్యాగమే. మనం ఎప్పుడైతే కుర్బానీ చేసేమో ఆ కుర్బానీ మనకు ఇది కూడా నేర్పుతుంది. ఏ విధంగానైతే మీరు అల్లాహ్ తబారక వ తఆలా మార్గంలో ఒక పశువుని అల్లాహ్ తాలా యొక్క ఆదేశం మేరకు కుర్బానీ చేశారో అదే విధంగా మీ యొక్క సమయాన్ని కూడా త్యాగం చేయాలి, మీ యొక్క యవ్వనాన్ని కూడా త్యాగం చేయాలి. యవ్వనాన్ని త్యాగం చేయడం అంటే ఏమిటి? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఒక వ్యక్తి అతని యవ్వన కాలంలో మసీదులో ఉండి నమాజు చదివి మళ్ళా వేరే నమాజు కోసం ఎదురు చూస్తూ ఉంటారంట. నమాజు చదివి వేరే నమాజు కోసం ఎదురు చూస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, జొహర్ నమాజ్ చదివాడు, మళ్ళా అసర్ నమాజ్ వరకు కూడా మసీదులోనే ఉండిపోయి ఈ అసర్ నమాజ్ టైం అవుతుంది కదా, అసర్ నమాజ్ చదువుకొని వెళ్దాంలే అని చెప్పేసి నమాజ్ కోసం వేచి చూస్తూ ఉంటాడు. అతడు త్యాగం చేస్తున్నాడు అల్లాహ్ తబారక వ తఆలా యొక్క మార్గంలో. ఇవన్నీ కూడా త్యాగాలలో వస్తాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందుకనే ఏం చెప్పారు? నా జీవితము నా మరణము అల్లాహ్ తాలా కోసమే అంకితము. ఇబ్రాహిం అలైహిస్సలాతు వస్సలాం యొక్క జీవితం కూడా చూసుకోండి. ఇబ్రాహిం అలైహిస్సలాతు వస్సలాం గారు కూడా అల్లాహ్ తబారక వ తఆలా మార్గంలో ఎన్నో త్యాగాలు ఇచ్చారు. ఎప్పుడైతే మహా హజ్రత్ ఇబ్రాహిం అలైహిస్సలాతు వస్సలాం గారికి కలలో తన కుమారుణ్ణి దుబా చేయమని చూపించడం జరిగిందో అప్పుడు ఆయన అతని కుమారుణ్ణి అల్లాహ్ యొక్క మార్గంలో జబా చేయడం కోసం సిద్ధమైపోయారు. అతడు తన కుమారుణ్ణి త్యాగం చేయడానికి సిద్ధమయ్యారు. అలాగే ఇబ్రాహిం అలైహిస్సలాం గారు తన జీవిత కాలంలో చేసిన త్యాగాలలో ఒకటి, తన భార్య బిడ్డలను ఒక ఎడారి ప్రాంతంలో వదిలేయడం. అల్లాహ్ తబారక వ తఆలా అతనికి ఆదేశించాడు, మీరు ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళిపోండి, అక్కడ మీకు బాధ్యతలు ఉన్నాయి, దావత్ పనులు ఉన్నాయి అని చెప్పగానే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అతని భార్యను మరియు పసి పిల్లవాడును ఎడారిలో వదిలేస్తారు. ఎంత పెద్ద త్యాగం అండి, భార్య బిడ్డలు వదిలేయడం. ఈ రోజుల్లో భార్య బిడ్డలు వదిలేసి విదేశీలకు వెళ్తూ ఉంటారు, దుబాయ్కి వెళ్తారు, కువైట్లకు వెళ్తారు సంపాదించడానికి, డబ్బులు పోగు చేయడానికి. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన భార్య బిడ్డలు వదిలేసి సంపాదన కోసం వెళ్ళలేదు. సౌదీ నుంచి మళ్ళా వేరే ఏమంటారు దేశాలకు వెళ్ళారు. అది సంపాదన కోసము కాదు, విలాసం కోసం కాదు, డబ్బులు సంపాదించడం కోసం కాదు, కేవలం అల్లాహ్ యొక్క మార్గంలో అల్లాహ్ యొక్క సందేశాన్ని ప్రజలకు అందజేయడం అనే ఉద్దేశంతో ఆయన వెళ్ళారు. ఇది కూడా ఒక త్యాగము. చాలా మంది త్యాగం గురించి ఒకవేళ మాట వస్తే త్యాగాలలో చాలా రకమైనటువంటి ఉన్నాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా తమ జీవితంలో ఎన్నో త్యాగాలు చేశారు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు కూడా అతని జీవితంలో ఎన్నో త్యాగాలు చేశారు. ఇప్పుడు మాకు కూడా మన యొక్క జీవితంలో త్యాగాలు చేసే అవసరం ఉన్నది. ఇన్నల్లాహ యష్తరీ మినల్ ముఅమినీన అమ్వాలహుమ్ వ అన్ఫుసహుమ్ బిఅన్న లహుముల్ జన్న. అల్లాహ్ తబారక వ తఆలా విశ్వాసులకు వారి యొక్క ప్రాణాలు మరియు వారి యొక్క ధనానికి బదులుగా ఆ స్వర్గాన్ని ఇస్తానని చెప్పేసి అల్లాహ్ తబారక వ తఆలా ఖరీదు చేసి ఏమంటారు తీసుకున్నాడు, కొనుక్కున్నాడని చెప్పేసి ఇక్కడ ఈ ఖురాన్ యొక్క వాక్యంలో తెలియపరచడం జరిగింది. అంటే వాస్తవానికి మనకి ఇచ్చిన ఈ ప్రాణము, మనకి ప్రసాదించినటువంటి డబ్బు అల్లాహ్ తబారక వ తఆలాదే. కానీ అల్లాహ్ తఆలా ఏమంటున్నాడు, అది మీదే అనుకోండి. ప్రసాదించింది వాస్తవానికి అల్లాహ్ తబారక వ తఆలా ప్రసాదించాడు. నా దేహంలో ఉన్నటువంటి ప్రాణాన్ని అల్లాహే ప్రసాదించాడు, నా దగ్గర ఉన్నటువంటి డబ్బు ధనము అల్లాహే ప్రసాదించాడు. కానీ అల్లాహ్ ఏమంటున్నాడు, మీ డబ్బు అనుకోండి, మీ డబ్బే, మీ ప్రాణమే, కానీ మీ డబ్బు మరియు ప్రాణము అల్లాహ్ తబారక వ తఆలాకి గనక ఇచ్చేసినట్లయితే, అంటే అల్లాహ్ మార్గంలో అర్పితం చేసినట్లయితే, అల్లాహ్ చెప్పినట్టు మార్గం ప్రకారంగా నడిచినట్లయితే దీనికి బదులుగా అల్లాహ్ తబారక వ తఆలా మీకు స్వర్గం ప్రసాదిస్తాడు అని అంటున్నాడు. కానీ వాస్తవానికి ఈ ధనము మరియు ప్రాణము అల్లాహ్ ప్రసాదించిందే అయినప్పటికీ అల్లాహ్ తబారక వ తఆలా ఏమంటున్నాడు, మీదే అనుకో, కానీ నువ్వు గనక ఈ రెండు వస్తువులు అంటే నీ ప్రాణాన్ని మరియు నీ డబ్బును అల్లాహ్ తాలా యొక్క మార్గంలో గనక ఖర్చు పెట్టినట్లయితే దానికి బదులుగా అల్లాహ్ తబారక వ తఆలా నీకు స్వర్గం ప్రసాదిస్తాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియ సోదరులారా, మనం గనక అల్లాహ్ తబారక వ మార్గంలో త్యాగం చేయాలనుకుంటుంటే అల్లాహ్ తబారక వ తఆలా యొక్క మార్గంలో అన్ని విధాలుగా అన్ని రంగాలలో త్యాగాలు చేయాలి. నమాజ్ మనం చదువుతున్నాం, అందులో సమయం ఏదైతే ఇస్తున్నామో ఆ సమయంలో మనం త్యాగం చేసినట్లే. మనం రోజా పెడుతున్నాం, రోజాలో కూడాను అల్లాహ్ తబారక వ తఆలా మమ్మల్ని తినకుండా త్రాగకుండా ఉండిపో అని అంటున్నారు కదా, మనం త్రాగకుండా తినకుండా ఉంటున్నాం కదా, ఇది కూడా ఒక త్యాగమే. అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ఆదేశానుసారం మనం చేస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా అల్లాహ్ తబారక వ తఆలా యొక్క మార్గంలో త్యాగం చేసినట్లే. కాబట్టి ప్రియ సోదరులారా, మనం ఏ విధంగానైతే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారో అదే విధంగా మేము కూడా అల్లాహ్ తబారక వ తఆలా ముందు వాగ్దానం చేస్తూ, ఓ అల్లాహ్, ఇన్న సలాతి, నిశ్చయముగా నా నమాజు, నా కుర్బానీ, నా జీవన మర్మాలు నీ కోసమే నేను అర్పితం చేస్తున్నానని ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు వాగ్దానం చేయండి. ఏ విధంగానైతే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేశారో, మరి సహాబాలు కూడా వారి వారి జీవితాల్లో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అనుసరించి ఎన్నో త్యాగాలు చేశారు. మొట్టమొదటిగా వారు హిజ్రత్ చేశారు. హిజ్రత్ చేయడం అంటే చాలా పెద్ద త్యాగం. ఏమనుకుంటున్నారు, మన ఊళ్ళను, మన ఇళ్లను, మన కుటుంబ సభ్యులను వదిలేసి వేరే ప్రాంతానికి వలసపోవడం అనేది చాలా పెద్ద త్యాగము. వారు ఎందుకు అలా చేశారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రేమ మీద, ఇస్లాం ప్రేమ మీద అలా చేశారు. ఒకవేళ గనక మీరు నిజంగా అల్లాహ్ తబారక వ తఆలాని మరియు ఇస్లాంని ప్రేమిస్తున్నట్లయితే సహాబా ఇక్రాములు ఏ విధంగానైతే ఖుర్బానీలు త్యాగాలు చేశారో అదే విధంగా మాకు కూడా ఈ రోజుల్లో ఖుర్బానీలు త్యాగాలు చేసే అవసరం ఉన్నది. ప్రియ సోదరులారా, హిజ్రతులో ఎన్నో ఎన్నో సంఘటనలు జరిగినాయి, ఎన్నెన్నో కథనాలు ఉన్నాయి. చాలా బా దాన్ని చూస్తే మనసు కరిగిపోతుంది. అటువంటి కథనాలు సహాబాలకు కలిగి చెంది ఉన్నటువంటి మనకు కథనాలు కనిపిస్తాయి. అందులో ఎప్పుడైతే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాకు వచ్చినటువంటి సహాబాలకు మరియు అన్సార్లకు మధ్యలో స్నేహభావాన్ని, సోదర భావాన్ని కలిగిస్తారో అప్పుడు కూడా ఎన్నెన్నో కథనాలు ఉన్నాయి. ఒక అన్సారీ ఒక ముహాజిర్ యొక్క సోదరుడు ముందు ఏం చెప్తారు, ఇంగో నా దగ్గర ఉన్నటువంటి ఈ పొలాలు, నా దగ్గర ఉన్నటువంటి ఈ భార్యలు, నాకు రెండు భార్యలు ఉన్నాయి, అందులో నేను ఒకరిని వదిలేస్తున్నాను, దాంతో నువ్వు వివాహం చేసుకో. ఎందుకంటే ఆయన దగ్గరికి ఆయన మక్కా నుంచి వలసకు వచ్చి మదీనా వచ్చారు. ఆయన దగ్గర ఏమీ లేదు, సిరి సంపదలు లేవు, ధనము లేదు, డబ్బు లేదు, ఉండడానికి ఇల్లు లేదు. అలాంటి వ్యక్తికి ఈ అన్సార్లు ఏ విధంగా సహకరించారు, ఏ విధంగా త్యాగం చేశారు అనేది చాలా గొప్పమైన గొప్ప గొప్ప కథనాలు మనం చదివితే చరిత్రలో మనకు కనిపిస్తాయి. ప్రియ సోదరులారా, సహాబాలు చేసినటువంటి త్యాగాలు చాలా ఉన్నాయి. మనం ఆ యొక్క జీవిత చరిత్రను చదివి మన యొక్క జీవితంలో కూడాను అటువంటి త్యాగాలు తెచ్చుకునే అవసరం ఎంత మాత్రము ఉన్నది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిచ్చారు. లన్ యనాలల్లాహ్, ఖురాన్ మజీద్ లో అల్లాహ్ తబారక వ తఆలా ఈ విధంగా సెలవిచ్చాడు, లన్ యనాలల్లాహ లుహూముహా వలా దిమాఉహా వలాకిన్ యనాలుహు తఖ్వా మిన్కుమ్. అల్లాహ్ తబారక వ తఆలాకి మీరు ఇచ్చినటువంటి పశువులు కానీ వారి మాంసాలు కానీ చెందవు. అల్లాహ్ తబారక వ తఆలాకి కేవలం మీ మనసులో ఉన్నటువంటి తఖ్వాయే వస్తుంది, తెలుస్తుంది అని చెప్పేసి తెలియపరచడం జరిగింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లాహ్ తబారక వ తఆలా ఈ విధంగా కూడా సెలవిచ్చాడు, వఅబుద్ రబ్బక హత్తా యాతియకల్ యకీన్. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు మరణం వచ్చేంత వరకు కూడా అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. అల్లాహ్ యొక్క ఆరాధనకి మధ్యలో సెలవేమీ ఉండదు. స్కూల్కి వెళ్తే మధ్యలో ఆదివారం సెలవు వస్తుంది, లేక వ్యాపారం చేసేటప్పుడు వ్యాపారాలు చేసే వాళ్ళు ఇక్కడ తునిలో శుక్రవారం రోజులు సెలవు తీసుకుంటూ ఉంటారు. కానీ ఆరాధనలో సెలవు లేదు. మీరు ఏ ఆరాధనలు అయితే చేస్తూ ఉన్నారో దానికి అంతం అనేది లేదు. ఎప్పుడైతే మీరు మరణిస్తారో అప్పుడే మీకు సెలవు. మరణించేంత వరకు కూడాను అల్లాహ్ తబారక వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆజ్ఞాపిస్తున్నాడు, వఅబుద్ రబ్బక, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు అల్లాహ్ యొక్క ఆరాధన చేయండి, ఇబాదత్ చేయండి, హత్తా యాతియకల్ యకీన్, మీకు మరణం వచ్చేంత వరకు మధ్యలో ఏ రోజు సెలవు లేదు, ఏ రోజు విరామం లేదు. విరామం విరామం లేకుండా అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి, నిరంతరం చేయాలి. ఏదో మీకు విరామం కావాలి అంటే స్వర్గంలో వెళ్ళిన తర్వాతే. స్వర్గంలో వెళ్ళిన తర్వాత మీకు నమాజులు కానీ ఆరాధన కానీ రోజాలు కానీ ఏమీ ఉండవు. అక్కడ కేవలం మీరు ఏదైతే శ్వాస తీసుకుంటూ ఉంటారో ఆ శ్వాస ద్వారానే అల్లాహ్ యొక్క నామస్మరణ జరుగుతూ ఉంటుంది, అల్లాహ్ యొక్క స్తోత్రాలు జరుగుతూ ఉంటాయి. అవే అల్లాహ్ యొక్క ఆరాధనకి సమానం అయిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రియ సోదరులారా, ఇది ఒక మంచి అవకాశము. అల్లాహ్ తబారక వ తఆలా మనకి ఇంకా ప్రాణం కల్పించాడు, మనకి ఇంకా జీవితం ఉన్నది. చాలా మంది ఈ ప్రపంచంలో నుంచి వెళ్ళిపోయారు, వారికి ఒక రెండు రకాలు చదివే అవకాశం కూడా లేదు. కానీ వారు చనిపోయిన వాళ్ళందరూ కూడాను అల్లాహ్ తబారక వ తఆలా దగ్గర వెళ్ళి వేడుకుంటూ ఉంటారు. రబ్బనా అబ్సర్నా వసమేనా ఫర్జనా అమల్ సాలిహన్ ఇన్నా మూఖినూన్. ఓ అల్లాహ్ తబారక వ ఇప్పుడు నువ్వంటే ఏంటో మాకు తెలిసింది, నీ గొప్పతనం ఏంటో నాకు తెలిసింది, స్వర్గ నరకాలు ఏమిటో మేము కళ్ళారా చూసాము. ఓ అల్లా, ఇప్పుడు మాకు ఒక్క ఒక్క ఇంకొకసారి ఇంకోసారి మాకు ప్రపంచంలో పంపించు, మేము వెళ్ళి నీ యొక్క ఆరాధనే చేస్తాము, నీ యొక్క భయభీతి మనసులో పెట్టుకుంటాము అని అల్లాహ్ తబారక తాలాతో వేడుకుంటారు. కానీ అల్లాహ్ తబారక తాలా వాళ్ళకి ఆ అవకాశం కల్పించడు. కానీ మనకు ఇప్పుడు మనం ఇంకా చావలేదు, మరణం సంభవించలేదు, ప్రాణాలు ఉన్నాయి, చనిపోయేంత వరకు మనకు అవకాశం ఉన్నది. ఎన్ని సజ్దాలు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, ఎన్ని కుర్బానీలు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, ఎన్ని ఉపవాసాలు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. కానీ చనిపోయిన తర్వాత రెండు రకాలు చదవడానికి కూడా అవకాశం ఉండదు ప్రియ సోదరులారా. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటూ ఏ విధంగానైతే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు సహాబాలు వారి వారి జీవితాలను అల్లాహ్ తబారక వ తఆలా కోసం అర్పితం చేశారో, మనం జీవితాన్ని కూడా అల్లాహ్ తాలా కోసం అర్పితం చేయడానికి సిద్ధం కావాలి. ఎందుకనంటే ఈ జీవితం మామూలు జీవితం కాదు. ఈ జీవితం ద్వారానే మీరు కావాలంటే జన్నతుల్ ఫిర్దౌసును కూడా పొందగలగవచ్చు. జన్నతుల్ ఫిర్దౌస్ అంటే ఏమిటి? అతి ఉత్తమమైనటువంటి స్వర్గము. అక్కడ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉంటారు. ఆయన ఉన్నటువంటి స్థానంలో కూడా మీరు వెళ్ళొచ్చు, కానీ మీరు అల్లాహ్ యొక్క ఆరాధన చెయ్యండి. మరి ఆరా ఆరాధన విషయంలో రెండు విషయాలు నేను చెప్పి నేను నా మాటను ముగిస్తాను. ఆరాధనలో మొట్టమొదటిది కేవలం అల్లాహ్ తబారక వ తఆలా కోసమే ఉండాలి. ముందుగా నేను ఏం చెప్పాను, ఆరాధన అంటే కేవలం నమాజ్ ఒకటే కాదు, రోజా ఒకటే కాదు. మీరు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేస్తున్న ప్రతి పనిలో కూడాను మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నత్తును ఆచరణను ఆచరించినట్లయితే అది కూడా ఆరాధన అని చెప్పాను. చివరికి మీరు కనుక టాయిలెట్ లో వెళ్తున్నారు, టాయిలెట్ కి వెళ్ళేటప్పుడు మీరు దువా చేసి టాయిలెట్ కి వెళ్తే అది కూడా ఆరాధన అవుతుంది. మీరు టాయిలెట్ నుంచి బయటకు వచ్చి గుఫ్రానకా అని చదువుతున్నారు, అది కూడా ఆరాధనే అవుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియ సోదరులారా, మీరు ఏ ఆరాధన చేసినా ముఖ్యంగా కావాల్సింది ఏమిటి అని అంటే అది అల్లాహ్ తబారక వ తఆలా కోసమే ఉండాలి. వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ ముఖ్లిసీన లహుద్దీన్. అల్లాహ్ తబారక వ తఆలా సూరే బైనాలో ఈ విధంగా సెలవిస్తున్నాడు, వారికి కేవలం ఈ విధంగానే ఆదేశించడం జరిగింది. ఏమని? మీరు ఆరాధన చేస్తే కేవలం అల్లాహ్ కోసమే చెయ్యాలి. వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ్, అల్లాహ్ యొక్క ఆరాధన చెయ్యాలి, ముఖ్లిసీన లహుద్దీన్, అల్లాహ్ కోసమే చెయ్యాలి, వేరే వాళ్ళని చూపించడం కోసం కాదు. త్యాగాలు ఈ రోజుల్లో చాలా మంది కుర్బానీలు చేశారు, కానీ ఎవరి కుర్బానీలు స్వీకరింపబడినాయో అల్లాహ్ తాలాకే తెలుసు. ఎందుకనంటే అందులో రియాకారి మరియు మనుషుల్లో ఏమంటారు మనుషులు చూపించడానికనే ఉద్దేశంతో చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రియ సోదరులారా, మన యొక్క ఆరాధన ఎలా ఉండాలి? కేవలం అల్లాహ్ కోసమే, అల్లాని ఒప్పించడం కోసమే, అల్లాని మెప్పించడం కోసమే, అల్లాహ్ తబారక వ తఆలా యొక్క ప్రసన్నత కోరడం కోసమే. నేను నమాజ్ చదివితే ఫలానా వ్యక్తి చూసి నన్ను సంతోషపడతాడు, ఓహో చాలా బాగా చాలా పెద్దగా చదువుతున్నాడు, గొప్పలు చెప్తాడు అనే ఉద్దేశంతో చదవకూడదు. లేకపోతే ఇమాం గారు కదా మసీదుకి వెళ్ళకపోతే అందరూ చూస్తూ ఉంటారు, ఇమాం గారే ముందు మసీదుకి వెళ్ళాలి కదా, నమాజ్ చదవాలి కదా అంటే మీరు మనుషులతో భయపడుతున్నారు, అల్లాహ్ యొక్క భయం మీలో లేదు. మీకు అల్లాహ్ యొక్క భయం ఉంటే ఐదు పూట్ల నమాజులు చదువుతారు మరియు అల్లాహ్ కోసమే ముందు వస్తారు. కాబట్టి అల్లాహ్ యొక్క భయాన్ని, అల్లాహ్ యొక్క ప్రేమను మనసులో పెట్టుకుని మనం ఆరాధన చెయ్యాలి. ముఖ్లిసీన లహుద్దీన్, అల్లాహ్ కోసమే చెయ్యాలి. ఏ ఇబాదత్ అయినా ఏ ఆరాధన అయినా కేవలం అల్లాహ్ పేరు మీద చెయ్యాలి. చాలా మంది అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ ఉంటారు, కానీ అల్లాహ్ తాలాతో పాటు వేరే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్తూ ఉంటారు, మొక్కుతూ ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి దువాలు చేస్తూ ఉంటారు. నేను చెప్పాను ఇబాదత్ గురించి, ఇబాదత్ అంటే నమాజ్ ఒకటే కాదని చెప్పేసి, ఇబాదత్లో దువా కూడా ఉన్నది. మరి దువా కూడా అల్లాహ్ తాలా కోసమే చెయ్యాలి కదా, అన్ని ఇబాదతులు అల్లాహ్ కోసమే చెయ్యాలి. మరి చాలా మంది బాబాల దగ్గరికి, ఉరుసుల దగ్గరికి వెళ్ళి అక్కడ వేడుకుంటూ ఉంటారు. వాస్తవానికి అల్లాహ్ తాలా దగ్గరికి వెళ్ళి వేడుకోవాల్సింది మనం వేరే చోట్ల వెళ్ళి వేడుకుంటూ ఉంటాము. ఇది కూడా ఇబాదత్ కాజాలదు. ప్రియ సోదరులారా, ఇబాదత్ అంటే కేవలం అల్లాహ్ తాలా కోసమే ఉండాలి, ఒకటో విషయం. రెండో విషయము, మనం చేస్తున్న ఏ ఇబాదత్ అయినా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించిన పద్ధతి ప్రకారంగా ఉండాలి. ఇబాదత్ మాత్రం చేస్తున్నాను కానీ నా ఇష్టానుసారం చేస్తున్నాను, అవ్వదు. మీరు కుర్బానీ చేస్తున్నారు, మీ ఇష్టానుసారం చేస్తున్నారు, అది అవ్వదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ పద్ధతి అయితే చూపించారో బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ చెప్పాలి అని చెప్పారు. అదే విధంగా ఎన్నెన్నో చిన్న చిన్న పద్ధతులు కూడా ఉన్నాయి. అందులో కిబ్లా వైపు తిప్పాలి జంతువుని అని చెప్పారు. అదే విధంగా ఆ కత్తిని బాగా నూరుకోవాలని చెప్పడం జరిగింది. అదే విధంగా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన యొక్క త్యాగంలో, తన యొక్క కుర్బానీలో పాటించి ఉన్నారో ఆ యొక్క సున్నతులు మనం పాటించడము ఇది కూడా ముఖ్యము. ఒకటి, ఆరాధన స్వీకరింపబడాలంటే ఆ ఆరాధన కేవలం అల్లాహ్ తాలా కోసమే జరగాలి. రెండోది, ఆరాధన స్వీకరింపబడాలంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించినటువంటి పద్ధ- పద్ధతి ప్రకారంగా ఉండాలి. మా ఇష్టానుసారం మనం చేసుకుంటే దాన్ని అల్లాహ్ తబారక వ తఆలా స్వీకరించడు. కాబట్టి ప్రియ సోదరులారా, దీంతో నేను నా మాటను ముగిస్తూ అల్లాహ్ తబారక వ తఆలాతో దువా చేస్తున్నాం ఏమనగా, అల్లాహ్ తబారక వ తఆలా ప్రతి ఒక్కరిని కూడా సద్బుద్ధిని ప్రసాదించుగాక, సన్మార్గాన్ని ప్రసాదించుగాక, చెప్పే వినే కన్నా ఎక్కువగా ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.